కాంగ్రెస్ ప్రభుత్వం వృద్ధులను మొత్తం మోసం చేసింది. 2 లక్షల మంది పెన్షన్లు రద్దు చేసింది. కొత్త పెన్షన్లు ఇవ్వడం అనేది దేవుడెరుగు, ఉన్న పెన్షన్లు బీకేసింది ప్రభుత్వం. గిదానా లెక్క? కొత్త పెన్షన్లు ఇస్తే ఇత్తిరి, లేకపోతే లేదు. ఉన్న పెన్షన్లు వాడు వీకేమన్నాడు మిమ్మల్ని? కాంగ్రెస్ వృద్ధులను కూడా మోసం చేసింది. మంచోళ్ళను మోసం చేసుడు వేరు, నిరుద్యోగులను మోసం చేసినావు, రైతులను మోసం చేసినావు, రాష్ట్ర ప్రజల్ని మోసం చేసినావు, అందులో ప్రత్యేకంగా వృద్ధులను కూడా మోసం చేసిండు ఇవాళ మన కాంగ్రెస్ సర్కారు. పెన్షన్లు పెంచలేదు, తులం బంగారం ఇయ్యలేదు. తులం బంగారం ఇస్తామని చెప్పారు. కేసీఆర్ ఏమో 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మికి ఇస్తే వీళ్ళు దానికి ఇంత కోసి చేసినట్టుగా తులం బంగారం ఇస్తామని చెప్పారు. మరి ఎక్కడ పోయినాయి ఈ మాటలు, ఈ వాగ్దానాలు, ఈ డొల్లా మాటలు ఎందుకు? గురువు కోసమే రేవంత్ తన్లాట. ఈయన తన్లాటంతా రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం, అయ్యో ఇకపోతే రాహుల్ గాంధీ కోసం, కాంగ్రెస్ పార్టీ కోసం కాదు ఈయన చేసే తన్లాట. ఆయన గురువు ఎవరో తెలుసు కదా మీకు, చంద్రబాబు నాయుడు. ఆ చంద్రబాబు నాయుడు కోసం ఈయన తన్లాటనట. మన బనకచర్ల, ఆయన బనకచర్ల కట్టుకుంటే మన గోదావరి నీళ్ళు ఎత్తుకపోవడానికి బనకచర్ల వాళ్ళు కడితే ఆ బనకచర్లకు మద్దతు ఇస్తుండు మన ముఖ్యమంత్రి. ఇక ఈ పేరు మీద బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించడానికి నేను ఢిల్లీకి పోయినా అనేదంతా ఉత్తముచ్చట్నే. ఇక గురుదక్షిణగా బనకచర్లకు గోదావరి జలాలు, రాష్ట్ర అభివృద్ధి పైన సీఎంకు సోయి లేదు. నీళ్ల కోసం అన్నదాతలు మొత్తానికి అల్లాడుతున్న కన్నేపల్లి పంపు మోటార్లు ఆన్ చేస్తలేడు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలే రేవంత్ను తిడుతున్నారు. ఇక బుద్ధి తెచ్చుకొని పాలన చేయాలి. నర్సాపూర్లో మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి అంశం. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2 లక్షల మంది పెన్షన్లు రద్దు చేసిందని కూడా మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. మెదక్ జిల్లా పర్యటనలో భాగంగా గురువారం ఆయన నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి క్యాంపు ఆఫీస్లో మీడియాతో మాట్లాడారు. ఇక అసెంబ్లీ ఎన్నికలకు ముందు వీళ్ళు ఇచ్చిరు కదా, ఏది 2 లక్షల ఏది బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తామని ఇవన్నీ చెప్పిరు కదా, డొల్లా మాటలు, అబద్ధపు మాటలు. ఇక మొత్తం 12 మందితో ముంచుకొస్తున్న బనకచర్ల ఇక్కడ చూడురే. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే పెన్షన్లు 4000 ఇస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి అధికారం చేపట్టిన తర్వాత పెన్షన్లు పెంచకపోగా ఉన్న వాళ్ళవి తీసేశారని కూడా చెప్పారు. కళ్యాణ లక్ష్మి పథకం కింద రూపాయలు లక్షతో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు ఆ ఊసే ఎత్తడం లేదని కూడా అన్నారు. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పాలన ఇక పక్కకు పెట్టి మాటలు ఇక పాలన పక్కబెట్టి మూటలు మోయడానికే ఢిల్లీ వెళ్తున్నాడని కూడా విమర్శించారు. ఓవైపు అన్నదాతలు ఇక ఎరువులు దొరక్క ఇబ్బందులు పడుతున్నా, నీళ్లు లేక పంటలు ఎండిపోతున్నాయని కన్నీళ్లు పెట్టుకుంటున్నా పట్టించుకోవడం లేదన్నారు. మరోవైపు మధ్యాహ్న భోజన పథకం కార్మికులు జీతాలు రాక, బిల్లులు ఇక అందక నానా యాతనలు పడుతూ రోడ్డు ఎక్కేటువంటి పరిస్థితులు వచ్చాయన్నారు. ఇక గురువు కోసం తన్లాట పడుతున్నటువంటి రేవంత్ రెడ్డి. చంద్రబాబుకు రేవంత్ రెడ్డి తన గురుదక్షిణగా బనకచర్లకు గోదావరి నీళ్లు ఇచ్చేందుకు తహతహలాడుతున్నాడని కూడా విమర్శించారు. తెలంగాణ ప్రయోజనాలు తాకట్టు పెట్టే ఏనని కూడా పెట్టే నిర్ణయమైనటువంటి తాము అడ్డుకొని తీరుతామన్నారు. ఓవైపు రాష్ట్రంలో సాగునీటి రైతాంగం ఎదురు చూస్తుంటే కావాలనే కుట్రతో కన్నేపల్లి పంపులను కూడా ఆన్ చేయడం లేదని కూడా మండిపడ్డారు. ఇప్పుడు ఆన్ చేసిన రాష్ట్రంలోని అన్ని ప్రాజెక్టులు నిండుతాయన్నారు. ఇప్పుడు ఆన్ చేసినా కానీ రాష్ట్రంలో అన్ని ప్రాజెక్టులు నిండుతాయట. గోదావరి జలాలు ఇక సమృద్ధిగా ఉన్నప్పటికీ ప్రభుత్వం పట్టించుకోవడం లేదన్నారు. కేసీఆర్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక హల్దీ వాగుపై 8 చెక్ డ్యాములు, మంజీరాపై 8 చెక్ డ్యాములు కట్టినట్లు కూడా తెలిపారు. రేవంత్ రెడ్డి కాళేశ్వరం ప్రాజెక్టు దండగా అని కూడా అంటున్నాడని, ఇక అట్లాగే హల్దీ మంజీరా పరివాహక ప్రాంత మండలాల రైతులను కూడా అడిగితే కాళేశ్వరంతో ఎంత మేలు జరుగుతుందో చెప్తారని కూడా అన్నారు. బీఆర్ఎస్ హయాంలో కట్టినటువంటి ఫ్లైఓవర్లకు ఇక రిబ్బన్ కట్టింగులు చేస్తున్నాడే తప్ప కొత్తగా చేసింది ఏమీ లేదని కూడా ఎద్దేవా చేశారు. మధ్యాహ్న భోజన కార్మికులు హైదరాబాద్లో 9 నెలల బిల్లులు రాక ధర్నా చేస్తే వారిని అక్రమంగా అరెస్టు చేయించారని కూడా మండిపడ్డారు. సొంత ఎమ్మెల్యేలే తిడుతున్నారు రేవంత్ రెడ్డిని. సొంత ఎమ్మెల్యేలే తిడుతున్నారట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆయన సొంత పార్టీ ఎమ్మెల్యేలే ఇక తిడుతున్నారని కూడా హరీష్ రావు తెలిపారు. అధికారం చేపట్టిన 20 నెలల్లో కేసీఆర్ని తిట్టడం తప్ప నువ్వు ఏం పని చేస్తున్నావని ఇక మీ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ప్రశ్నించారని అన్నారు. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ప్రజలకు అక్కరకు వచ్చే పనులు చేయాలని కూడా సూచించారు. కాంగ్రెస్ పార్టీ ఓ పక్క హామీని నెరవేర్చలేదన్నారు. ఇక పంట కాలువలు తవ్వడానికి ఒక్క రూపాయి ఇచ్చినటువంటి పాపాన కాంగ్రెస్ ప్రభుత్వం పోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం కమిషన్ల పేరిట కాలయాపన, అక్రమ కేసులు, మీడియాలో లీకులతో కాలం గడుపుతుందని కూడా హరీష్ రావు మండిపడ్డటువంటి అంశం. ఇది కథ. 2 లక్షల మంది పెన్షన్లు ఎగ్గొట్టినారు రేవంత్ రెడ్డి.